ఇక్కడ పుట్టాను. కానీ నా మనసు నిండా మీరు నిద్రలేపి అడిగినా కానీ, కల్లో నన్ను చూసినా కానీ, నా మనసులో కూడా నాకు అన్ని సమానంగానే ఉంటాయి. నేను అన్నీ అర్థం చేసుకోగలను. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఈ మధ్యన ఎక్కడ ఉత్తరాంధ్రలో ఉంటే జగన్ గారినేమో అతనేమో మతాన్ని నమ్ముకున్నాడు, ఇతను కులాన్ని నమ్ముకున్నాడు అంటే నేను ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాను, నిజంగా నేను కులాన్ని నమ్ముకున్నవాడైతే బుద్ధున్నాడు ఎవడన్నా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తాడని ఏం మాట్లాడుతున్నారు? ఎందుకంటే పాపం కంభంపాటి గారు అబ్బాయిలు ఉన్నారు, కంభంపాటి రామ్మోహన్ రావు గారు అబ్బాయిలు, వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆయన పాపం ఆయన అబ్బాయిలు అందరూ ఒకరోజు వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఆయన ఫ్రెండ్స్ అందరూ చాలా నువ్వు ఎట్లా టీడీపీ సపోర్ట్ చేయను, నువ్వు ఒక్కటి నువ్వు మళ్ళీ పోటీ చేస్తే గెలిచా, నువ్వు ఓట్లు చీలిపోతాయని అంటుంటే పాపం చాలా వినేవాడు వాళ్ళ మాటలు. పాపం వాళ్ళ ఆవేదన అర్థం చేసుకొని, వాళ్ళ బాధను అర్థం చేసుకొని, మరి వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోబట్టే కదా నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను. నా లాజిక్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తారని కాదు, విడిపోయిన రాష్ట్రానికి ఒక అనుభవం నాయకుడైతే బాగుంటుందని. మరి ఆయన అనుభవం ఇలా గాలి గాలి రౌడీల్ని సపోర్ట్ చేసే స్థాయికి అయితే మరి నాకు ఎందుకు సపోర్ట్ చేస్తానో అందుకు బయటకు బయటికి రావాల్సి వచ్చింది. అంటే నాకు ముఖ్యమంత్రి గారు ఇలా అయిపోవడం నాకు చాలా బాధ కలిగించింది. ఇన్ని ఆయన ఎందుకు సపోర్ట్ చేశానంటే, ఆయన ఒకరిని రాష్ట్రం అంతా కాలినడకని తిరిగారు, పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, ఇప్పటికైనా ఏదైనా ఒక మార్పు వస్తుందేమో ఆయనలో, రాదని ఇప్పుడు అర్థమైందిలే. సరే, ఏదేమైనా కానీ నేను ఎందుకు కోరుకుంటాను, అన్ని ఆశిస్తున్న మనుషులు మంచివాళ్ళు, మనుషులు మారుతారని కోరుకుంటాను ఎప్పుడు. కానీ ఉన్న పరిస్థితుల్లో లెట్ నేను చెప్త చెప్పదలుచుకుంది, నేను పార్టీని ముందుకు తీసుకెళ్లే లక్ష్యమే ఉంటుంది నా దగ్గర, ప్రజలకి మంచి చేసే లక్ష్యమే ఉంటుంది. అంతేగాని నేను మూర్ఖంగా కూర్చుని, నేను ఎంత ప్రాక్టికల్, చాలా ప్రాక్టికల్ వ్యక్తిని. నేను ఒకటే ఆలోచించాను టీడీపీ సపోర్ట్ చేసినప్పుడు, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అనుభవం లేదా ఆయనకి రాష్ట్రానికి పాలించే అనుభవం ఉందా లేదా అని ఒకటే ఆలోచించాను. అనుభవం కావాల్సిన నాయకులు కావాలి. అది చంద్రబాబు నాయుడు గారు చూశారు, పది సంవత్సరాలు లేరు. అలాగే కంభంపాటి రామ్మోహన్ గారి పిల్లలు, ఆయన స్నేహితులు అందరూ వచ్చి నన్ను అడిగారు. పాపం వాళ్ళ బాధ చూశాను. గతంలో కూడా జరిగిన కొన్ని పరిణామాలన్నీ చూశాను, గత చరిత్ర కూడా చూశాను. అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీకి చాలా ఆలోచించి సపోర్ట్ చేశాను. అనాలోచితంగానో లేదంటే ఆయాచితంగా తీసుకున్న నిర్ణయంగా చాలా దీర్ఘంగా ఆలోచించాను. అలాగే ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పారు, మీరు టీడీపీకి సపో సపోర్ట్ చేస్తే, మీరు మాకు సపోర్ట్ చేయడం, వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ప్రధానమంత్రి పెద్దల మాటలు ఆ టైంలో వారి మాట కూడా విన్నాను. అఫ్కోర్స్ ఇప్పుడు విన్నాను అనుకోండి, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వలేదు అన్నది వేరే సంగతి. అంటే ఆ టైం సంగతి చెప్తా ఉన్నాం మోదీ గారికి. ఎందుకంటే మోడీ అని గారు పిలవకూడదయ్యా, ఆయన ప్రధానమంత్రి, పక్కింటి ఫ్రెండ్ ఏంటి మనకి, ఆయన మోడీ మోడీ అని పిలవటానికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గారు అంటానంటే వాళ్ళకి చనువు ఉంటుంది నా మీద. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటాడు కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారు అని అనిపిస్తుంది. ఎందుకంటే అది నాకు నా నాకున్న సంస్కారం ఉంది, పాప ఆయనకున్న సంస్కారం పేరు గుర్తుంది పర్లేదు.
మన మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా వ్యక్తిగత జీవితం గురించో లేదంటే నా ఇంటి ఆడపడుచుల గురించి మాట్లాడుతుంటే నా కోపం రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఏ ఉప్పు కారం తింటలేదా, మా పౌరుషం రాదా, ఆత్మగౌరవం ఉండదా? ఎందుకు ఉండదు? ఉంటుంది. ఎందుకు మాట్లాడనంటే నాకు ఆయన ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు గుర్తొచ్చారు నాకు. ఆయన ఇంటి ఆడపడుచులు గుర్తొచ్చారు, ఆయన అక్క చెల్లెలు గుర్తొచ్చారు. ఆయన తప్పు చేస్తే చేసిన కాక నేను తప్పు చేయకూడదు. అందుకే నేను చెప్పాను, నా అభిమానులు కూడా చెప్పి, దయచేసి మంచి సంస్కారం కాదు ఇది, మంచి సంస్కారం కాదు. ఆడపడుచులను గౌరవించే సంస్కారం. నన్ను తిట్టినా కానీ నేను భరిస్తాను, ఎందుకంటే నాకు మిగతా ఆడపడుచుల మీద గౌరవంతో కొంతమంది నేను భరిస్తాను, అంతేగాని నేను వేరేలాగా ఆలోచించి కాదు, భరిస్తాను. కానీ రాజకీయాల్లో నాయకుల మధ్య చాలా సత్సాంప్రదాయం కావాలి. మీరు విభేదించవచ్చు, సమస్యల మీద విభేదించవచ్చు, పబ్లిక్ పాలసీల మీద విభే విభేదించవచ్చు, విత్ ఇన్ ప్రోటోకాల్స్ మధ్యలో విభేదించవచ్చు. మనం గాలి రౌడీలం కాదు కొట్టుకోవడానికి. గాలి రౌడీలు అంటే కర్ర కర్ర పట్టుకుని కొట్టుకోవచ్చు కదా రోడ్డు మీద, దానికి అసెంబ్లీలు ఎందుకు? ఇక్కడే కొట్టుకోవచ్చు కదా. కొట్టుకుని ఎవడు బలవంతుడో వాడు రాజ్యం చేస్తాడు, పా ఆటవిక రాజ్యం. అది కాదనే కదా అంబేద్కర్ మహాశయులు కూర్చోబెట్టింది, మనకి ఆ భారత రాజ్యాంగం ఇచ్చింది. మరి రాజ్యాంగాన్ని గౌరవించాలి అంటే అసెంబ్లీకి వెళ్ళి కూర్చోవాలి. ముఖ్యమంత్రులు ఒక గాలి రౌడీని విప్గా పెడితే చీఫ్ విప్ అన్నారు. నేను చీఫ్ విప్ అంటే చీఫ్ విప్ కాదు, విప్ అంటే ఏదో ఒక విప్, విప్పే కదా. మళ్ళీ చీఫ్ కాకపోతే చీఫ్ తీసి పక్కన పెట్టి విప్పే కదా. మళ్ళీ దానికి కూడా నీకు తెలియదంటే చీఫ్ చీఫ్ తీసేయండి, విప్పే కదా, అది అర్థం చేసుకుని మాట్లాడుకోండి వెళ్ళండి. అలాగా ప్రతిదానికి కోడిగుడ్డు దగ్గర ఇక్కడ తప్పు చేశాడు, నేను చెప్తాను తప్పు చేశాడని చెప్తాను, కరెక్ట్ చేసుకోండి. అంటే ఇలాంటి వ్యక్తులు మీరు వెనకేసుకొస్తే ఎలాంటి సంకేతాలు పంపిస్తున్నారు? మా నాన్న కానిస్టేబుల్, కానిస్టేబుల్ నుంచి ప్రారంభించిన వ్యక్తి ఒక కానిస్టేబుల్ మీద చేయి చేసుకుంటే నాకు మా నాన్న మీద చేయి చేసుకున్నట్టు అనిపించింది నాకు. అందుకండగా నిలబడ్డాను. అందుకని నేను వచ్చింది కూడా ఒక బలమైన సత్సాంప్రదాయంతో కూడిన రాజకీయాలు చేద్దాం. అలాగని చెప్పి వెనకాల నుంచి ఎవరో కొడితే ఏమి నిస్సహాయతో కూడిన రాజకీయం కూడా కాదు. అవసరమైతే బల ప్రదర్శన చేసే రాజకీయం కూడా, అది కూడా చెప్తాం. అవసరమైతే అవసరమైతే ప్రాణాలు అవసరం లేదు, ప్రాణాలు దాకా ఎందుకు, బల ప్రదర్శన చేద్దాం. బల ప్రదర్శన అర్థమైంది కదా మనం ఏమేం చేయగలం ఆ ఆ ప్రాసెస్లో. అప్పుడు బల ప్రదర్శన చేస్తే కానీ ఎవడు మాట విన్నబ్బా మనకి మాట. ఇప్పుడు గాంధీ గారిలో కూర్చోబెట్టి అయ్యా బాబు అని చెప్తారు మనల్ని, మీరు వినండి నా మాట అంటే పాపం లోక్సత్తా మన జయప్రకాష్ నారాయణ గారు చాలా మర్యాదగా చెప్తుంటే ఆయన మీద దాడి చేశారు, ఎవడు మాట్లాడలా, ఖండించారు అందరూ. మీరు పేపర్ ఖండిస్తే లాభం ఏంటి? అలాంటి అంటే రాజకీయాల్లో